Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల DA బకాయిల చెల్లింపుల గురించి చర్చనీయాంశంగా మారిన సర్కారు తీరు పట్ల మరోమారు ఉద్యోగ సంఘాల భేటీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, DA బకాయిలపై ఉద్యోగులలో తీవ్ర అసంతృప్తి, చర్చనీయాంశంగా మారిన సర్కారు తీరు, త్వరలో ఉద్యోగ సంఘాల భేటీ. రాష్ట్ర ప్రభుత్వం DA ఇచ్చిన తీరుపై ఉద్యోగుల్లో తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తమవుతోంది. 4 DA బకాయిలు చెల్లించాల్సి ఉండగా కంటితుడుపుగా ఒకే ఒక DAను ప్రకటించడంతో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఉద్యోగుల్లో ఈ విషయంపైనే పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. కొన్ని ఉద్యోగ సంఘాలపైన, వాటి నేతలపైన కూడా ఉద్యోగులు ఆగ్రహంతో స్పందిస్తున్నారు. తమతో నామమాత్రంగా కూడా చర్చించకుండానే ఒక DAకి ఎలా అంగీకరిస్తారని వీరు ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు 4 DAలు ప్రకటించాల్సి ఉంది. అవేంటంటే 2024 జూలై, 2025 జనవరి, 2025 జూలైలో ఈ DAలు ఇంకా బ్యాలెన్స్ రావాల్సి ఉంది. 4 DAలతో కలిపి ఇప్పటి వరకు 44.59 శాతానికి DA చేరుకోవాల్సి ఉంది. అయితే కేవలం 2024 నాటి ఒక DA మాత్రమే ప్రకటించడంతో ఇప్పటి వరకు ఉద్యోగులకు అందే కరువు భత్యం 37.31 శాతానికి మాత్రమే చేరుకున్నట్టయిందని ఉద్యోగులు చెప్తున్నారు. దీంతో దాదాపు 7 శాతానికి పైగా తాము నష్టపోవలసి వచ్చిందని వారు వాపోతున్నారు. ఉద్యోగుల తరపున గట్టిగా పోరాడాల్సిన కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడంలో విఫలమవుతున్నారన్న అభిప్రాయం కూడా ఉద్యోగుల్లో వ్యక్తమవుతోంది. ఈ విధంగా వారిలో వారు మాట్లాడుకోవడం తప్ప మేం ఏం చెబుతున్నామో కూడా వారు వినట్లేదని వారు చెబుతూ ఉన్నారు అని ఆర్థిక శాఖకు చెందిన మధ్యతరగతి అధికారి ఒకరు అంటున్నారు. తమతో వాస్తవ పరిస్థితిని కూడా నేతలు చర్చించడం లేదని ఇంకో ఉద్యోగి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్న తీవ్ర అసంతృప్తి నేపథ్యంలో సంఘాల నేతలు మరోసారి త్వరలో భేటీ కానున్నారని సమాచారం. సో ఈ విధంగానైతే అతి త్వరలోనే మరొక DAకు కూడా వెంటనే ఆమోద ముద్ర వేయాలని ఉద్యోగ సంఘాల నేతలు మరోమారు భేటీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you. Thank you for watching my videos.